జై జగజ్జనని, జై జై జగజ్జనని. భక్తాదులకు తెలియజేయడమేమనగా, ప్రపంచంలోనే రెండవ మూర్తిగా వెలిసినటువంటి శ్రీ జగజ్జననీ దేవాలయమునందు సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం కావున ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 గంటల వరకు జరిగే యమగండకాల పూజ సమయమునందు చంద్రగ్రహణం పూజ, సాయంత్రం 4:30 గంటల నుండి 6 గంటల వరకు జరిగే రాహుకాల సమయమునందు రాహుకాల పూజ, చంద్రగ్రహణం పూజ మరియు రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు జరిగే పున్నమి పూజతో పాటు సంపూర్ణ చంద్రగ్రహణం పూజ 3 సార్లు జరుగును. కావున భక్తులు ప్రతి ఒక్కరూ కూడా అవకాశం ఉన్నవాళ్ళు ఈ 3 పూజల్లో పాల్గొని ఆ యొక్క జగజ్జనని అమ్మవారి ఆశీస్సులు కొండంత దండిగా పొందవచ్చును. భక్తులు ఈ చంద్రగ్రహణం రోజు ఈ పూజలు చేస్తే కలుగు ఫలితములు: యమగండకాల పూజలు, రాహుకాల పూజలు 21 వారాలు చేస్తే ఎంతటి ఫలితం ఉంటుందో ఈరోజు ఈ పూజలు చేస్తే అంతే ఫలితం ఉంటుంది. అదేవిధంగా భక్తులు ఆ రోజు పాటించవలసినటువంటి నియమాలు: మహిళలు పూర్తిగా సాంప్రదాయ దుస్తులు, చీర రవిక దుస్తుల్లో మాత్రమే రావాలి. మగవాళ్ళు పూజ చేయాలనుకున్న వాళ్ళు తెల్ల పంచ, తెల్ల టవలు, తెల్ల షర్టు ఇవి ధరించి రావాలి. ఇక ఈ పూజకు వచ్చేటప్పుడు విలువైన వస్తువులు ఎవరు కూడా తీసుకొని రాకూడదు. మీరు త్రాగడానికి మంచినీళ్ళు కూడా మీరు తీసుకొని వచ్చును. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజు ఈ విధంగా రాహుకాల పూజలు, యమగండకాల పూజలు, పున్నమి పూజలు చేయడం వల్ల భక్తులకు ఆ తల్లి యొక్క అనుగ్రహం కొండంత దండిగా లభిస్తుంది. కావున తెలిసిన వాళ్ళందరూ మీరు ఈ విషయాల్ని మీ బంధుమిత్రులకు, మీ ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ జగజ్జనని దేవాలయం and Shri Durga friends unit, Nandyal.